యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము. సో మంచి పోరాటము అది విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం. అంటే పౌలు తీమోతితోటి మంచి పోరాటము పోరాడుము అంటే అది ఏ పోరాటమై ఉండాలంటే విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం. అంటే విశ్వాసము లేని పోరాటము కూడా ఉన్నది. అంటే విశ్వాసము లేకుండా చేసేటువంటి పోరాటము అది మంచి సంబంధమైనటువంటి పోరాటం కాదు. ఒకవేళ విశ్వాస సంబంధమైన, అందుకే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటువి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటువి. సో విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం అంటే ఏంటి? చాలామంది కూడా విశ్వాసం అంటే చాలామందికి ఏమంటారంటే, నీకు దేవుడి మీద విశ్వాసం లేదు, లేదంటే నీకు స్వస్థతల మీద స్వస్థత జరుగుతుందని నీకు విశ్వాసం లేదు, లేదంటే నీకు దేవుడు అద్భుతాలు చేస్తాడనేటువంటి విశ్వాసం లేదు. బైబిల్లో వ్రాయబడింది కదా, విశ్వాసం అనేది ఉంటే కొండలు తిరగబడతాయని, ఆవగింజంత విశ్వాసం ఉంటే మరి కొండలు తిరగబడతాయి, ఈ కొండను వెళ్ళి సముద్రంలో పడు అంటే పడుతుంది. సో ఇలా చెబుతుంటారు. పోరాటము, విశ్వాస సంబంధమైన పోరాటము పోరాడుము అంటే దాని భావము విశ్వాస సంబంధమైన పోరాటము పోరాడమంటే సత్యమును గూర్చినటువంటి పోరాటము. ఎవరైతే సత్యములో జీవిస్తారో వాళ్ళు విశ్వాసులు. సత్యములో జీవించని వారందరూ కూడా విశ్వాసులు కాదు, అవిశ్వాసులు. అయితే ఇక్కడ ప్రకటన గ్రంథంలో అవిశ్వాసులను కూడా అగ్నిగంధకాల్లో వేస్తాన్నాడు. అవిశ్వాసులు అంటే అంటే విశ్వాసము లేని వాళ్ళు. విశ్వాసము దేనికి, ఏమని విశ్వాసం ఉంచాలి? యేసు దేవుని కుమారుడని నీవు విశ్వసించాలి. ఆయన ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించినల్లా మానవులు రక్షింపబడతారు. అయితే విశ్వాసము లేకుండా ఎవరును దేవునికి ఇష్టలుగా ఉండటానికి వీల్లేదు. పౌలు ఎటువంటి పోరాటం అయితే పోరాడ పోరాడాడో, తనకు ఎటువంటి విశ్వాసమైతే ఉన్నదో ఆ విశ్వాసాన్ని నీవు కలిగి ఉండము అంటున్నాడు. నే పౌలు ఏమంటాడంటే, నేను బోధించినటువంటి బోధలు, నా యొక్క శ్రమలు హింసలు నువ్వు ఎరిగి కూడా నీవు నన్ను వెంబడించిన వాడివైతివి, లుస్త్రాలో అనబడిన పట్టణంలో నాకు కలిగిన హింసలు ఉపద్రవములను ఎరిగిన వాడివై నన్ను వెంబడించితివి. అయితే ప్రభువు అట్టి హింసలలోంచి నన్ను తప్పించెను. కారణం ఏంటంటే పౌలు ఒక మంచి విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి. విశ్వాస సంబంధమైనటువంటి పోరాటము అంటే దాని భావం ఏంటంటే, అందుకే తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయంలో మళ్ళా చెప్పుచున్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. అందుకే మంచి విశ్వాసము గురించి మంచి పోరాటం పోరాడమంటున్నాడు తిమోతికి. ఎందుకంటే ఈయన మంచి పోరాటం పోరాడాడు, ఆయన పరుగు కడముట్టించాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది. అది ఆ దినమందు నీతిగల న్యాయాధిపతిని ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఇది పౌలు గారు చెప్పుచున్నాడు. పోరాటం అంటే ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాస సంబంధమైన పోరాటం. చాలామంది ప్రభువుని ఎరిగిన తర్వాత అవిశ్వాసులుగా కూడా మారిపోతారు. ఉదాహరణకి ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. కొన్ని విత్తనములు త్రోవ పక్కన, కొన్ని విత్తనములు రాతి నేలలో, కొన్ని విత్తనములు ముళ్ళ పొదలలో పడును. అయితే కొన్ని విత్తనములు మాత్రమే మెత్తటి నేల పడుతున్నవి. అవి ఆ మెత్తటి నేలన పడినటువంటి వ్యక్తులు కూడా ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించును. అవి కొన్ని ముప్పదంతలే ఉంటాయి, కొన్ని అరవదంతలు ఉంటాయి, కొన్ని నూరంతలుగా ఫలిస్తాయి. అయితే ప్రతి మనిషి దేవుని దృష్టిలో బైబిల్ ప్రకారము ప్రతి మానవుడు కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసము కలిగి ఉండాలి. ఒకసారి బాప్తిసం ఇచ్చే యోహాను, నేను ఎదురు చూడవలసినది ఈయన కొరక మరి ఒక ఆయన కొరక అని చెప్పి ఆయన శిష్యులను యేసు ప్రభువారి దగ్గరికి పంపించినప్పుడు, ఇక్కడ నేనేమైతే చేయుచున్నానో చనిపోయిన వారు లేచుచున్నారని, అనేకులు స్వస్థత పొందుతున్నారని వెళ్ళి ఆయనకు చెప్పమనెను. ఇప్పుడు బాప్తీసం ఇచ్చే యోహాను, ఈయన దేవుని కుమారుడు, పరలోకపు రాజ్యము సమీపించి ఉన్నది, పాప లోక పాపములను మోసుకొని పోవచ్చున్నటువంటి సర్వేశుని యొక్క గొర్రెపిల్లని చెప్పినటువంటి వ్యక్తి, నేను ఎదురు చూడవలసినది ఆయన కొరక మరి ఒక వ్యక్తి కోసం అన్నాడు. అంటే అతని విశ్వాసం ఏంటి? మానవుడు బలహీనుడు. కొన్నిసార్లు మనిషికి శ్రమలు, ఇబ్బందులు ఇవన్నీ జరిగినప్పుడు తను ప్రభు మీద, దేవుని మీద ఉండేటువంటి విశ్వాసాన్ని కోల్పోతాడు.
శ్రమల గురించి, బాధల గురించి. అందుకే అపోస్తులు హింస పొందినప్పటికీ, శ్రమ పొందినప్పటికీ, వారిని చెరసాల్లో వేసినప్పటికీ, లేదంటే వారిని కొట్టినప్పటికీ వారి విశ్వాసం అనేది అలాగనే ఉన్నది. అందుకే స్తెఫన్ను రాళ్లతో కొట్టేటప్పుడు అపోస్తుల కార్యం ఏడో అధ్యాయంలో, ప్రభువా వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను కనుక వీరిని క్షమించుడి అని చెప్పాడు. సో అతను రాళ్లతో కొట్టి చంపేటప్పుడు, ఇదిగో దేవుడు ఉంటే నన్ను ఎందుకు కాపాడడు, కాపాడలేకపోతున్నాడు అని చెప్పి తన విశ్వాసాన్ని కోల్పోలేదు. ఆయన విశ్వాసములందు స్థిరముగా ఉన్నాడు. సో ఇలా బైబుల్ ఏం చెబుతుందంటే, పౌలు తిమోతికి విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నువ్వు పిలువబడే అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి అని మరి పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటున్నాడంటే, పౌలు ఎలాగైతే మంచి పోరాటం పోరాడాడో, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడో, తిమోతి నీవు కూడా ఇలాగు ఉండుము అని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. అంతేకాకుండా ఆ విశ్వాసముతో పాటు నీ యొక్క ప్రవర్తన కూడా జాగ్రత్తగా ఉండుము. నీవు యవనస్తుల నుండి పారిపోము, పవిత్రులై పవిత్ర హృదయములై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అని చెప్పాడు తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో. అంతేకాకుండా నేర్పులేని మూడుల వితర్కములు జగడములు పుట్టించునని ఎగిరి ఏ ఎరిగి అట్టి వాటిని విసర్జించుము. కొన్నిసార్లు జగడములు పుట్టించేటువంటి విషయాలలో కొంతమంది తమ విశ్వాసాన్ని కోల్పోతారు. కానీ అటు వాటిని విసర్జించమని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. అయితే మన సంబంధ విశ్వాస సంబంధమైన పోరాటమే కాకుండా మంచి క్రియలు కూడా కలిగి ఉండాలి, యోగ్య ప్రవర్తన కలిగి ఉండాలి, సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి సహనము కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దీర్ఘశాంతము కలిగి ఉండాలి, క్రీస్తు ప్రభు వారి యొక్క అడుగు జాడల్లో నడిచి ఉండాలి. కొన్నిసార్లు మనం బైబిల్ గ్రంథంలో దయ్యములు కూడా ఆయన యందు విశ్వాసముంచెను అని వ్రాయబడింది. అయితే ఇక్కడ పౌలు తిమోతికి విశ్వాస సంబంధమైన పోరాటం అంటే, విశ్వాస సంబంధమైన పోరాటం అంటే సత్యమును గూర్చినటువంటి విశ్వాస సంబంధమైన పోరాటం. ఒకడు సత్యములో లేకుండా అసత్యములో ఉండి దేవుని యందు ఎంత విశ్వాసం ఉంచినా కూడా ఆ విశ్వాసము వ్యర్థము. కొంతమంది ఇదిగో నేను చనిపోయినా పర్వాలేదు ప్రభువును నన్ను లేపుతాడని ఇప్పుడు విశ్వాసం ఉంచుతున్నారు.
ప్రభునందు అంత్యదినమున లేపుతాడని, ఆయన రక్షకుడని, పంపబడిన దేవుని కుమారుడని విశ్వాసం ఉంచమంటే విశ్వాసం ఉంచట్లేదు. వాళ్ళ యొక్క విశ్వాసం అంతా కూడా స్వస్థతల మీద విశ్వాసం ఉంచుతున్నారు. ప్రకృతి సంబంధమైన, శరీర సంబంధమైన దాని మీద విశ్వాసం అనబడింది. ఆత్మ సంబంధమైన దాని మీద ఉంచాలి. ఆయన దేవుని కుమారుడని నువ్వు విశ్వసించిన యెడల నీవు నిత్య జీవము పొందుతావని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.